గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే చాలా బ్యూటిఫుల్ గెస్ట్ ఉన్నారు మనతోనే. చాలా బ్యూటిఫుల్ గెస్ట్ అని ఎందుకంటున్నా అంటే ఆస్ట్రేలియాలో తెలుగు అమ్మాయి. సో ఐడి అయితే చాలా మంది గుర్తొచ్చిండొచ్చు. ఒకప్పుడు ఆవిడ వీడియోస్ అయితే చాలా ట్రెండ్. అండ్ ఆస్ట్రేలియాలో మన తెలుగు అమ్మాయి అని అవార్డు కూడా ఇచ్చారు ఆవిడకి. సో సంధ్య రమేష్ గారు ఉన్నారు. నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్తే. సూపర్. మీరెలా ఉన్నారు?
సూపర్. <laughs> మీరు నిజంగానే సూపర్ ఉన్నారు.
Thank you. Thank you.
Present ఏం చేస్తున్నారు?
Aviation screening officer.
Okay,
ఎయిర్‌పోర్ట్‌లో ఎయిర్‌పోర్ట్‌లో వర్క్ చేస్తాను. మెల్బోర్న్ ఎయిర్‌పోర్ట్‌లో.
ఓకే. ఈ వర్కింగ్, రీల్స్ ఇదంతా ఎలా బ్యాలెన్సింగ్?
అంతా నార్మల్ ఇంకా ఆడపిల్లలు చేసుకుంటూ వెళ్తారు కదా! చేసుకుంటూ అలా అలా వెళ్ళిపోవాలి. ఇది మన ఎంటర్‌టైన్‌మెంట్ అనమాట రీల్స్. ఇంకా జాబ్ ఇదంతా ఇంకా నార్మల్ అందరు అమ్మాయిలు చేసేదే ఇంకా.
అవును, అంతే నార్మల్. ఒక వీడియో మాత్రం చూసాను, మీ కొడుకుతోని చేశారు. చాలా బాగా వైరల్ అయింది అది. బాగా అంటే బాగా వైరల్ అయింది, ట్రోల్ అయింది, కమెంట్స్ కూడా వచ్చాయి. ఆ వీడియో గురించి మీరేం మాట్లాడతారు?
చాలా బ్యాడ్ కామెంట్స్ వచ్చాయి. ఇంకా మా ఫ్యామిలీ వాళ్ళు కూడా "ఎందుకు ఆ కామెంట్స్ అలాగే ఉంచావు? తీసేయి" అని మా సిస్టర్ ఒక ఆమె ఉంది. తను కాల్ చేసి చెప్పారనమాట. తీసేయి ఎందుకు మనకు అవసరమా ఇవన్నీ? ఆహ్, ఏదో నార్మల్‌గా వీడియోస్ చేసుకోకుండా ఎందుకు ఇదన్నీ పరువు పోతుంది. అంటే ఇంకా మా హస్బెండ్ ఆహ్, అవంతా ఇగ్నోర్ చేసేయి. అంటే ఇంకా ఏదో ఒకటి చేయాలి అని స్టార్ట్ చేసినప్పుడు ఇంక ఇవన్నీ పట్టించుకోవద్దు. లేదు ఇది పట్టించుకుంటానంటే ఆపేసేయి.
అంతే, నిజమే.
ఆ! అని చెప్పారు. ఇంకా ఆయన ఏమన్నప్పుడు నాకు ఇంకెవ్వరితో పని లేదు ప్రపంచంలో.
ఓకే
ఏదైనా కూడా మా హస్బెండ్ మాత్రమే. ఆయన ఓకే అంటే ఓకే. నో అంటే ఆ ఆ సెకండ్ నేను స్టాప్ చేసేస్తా. ఇంకా నాకింకా అవసరం లేదు. ఆ సెకండ్ నెక్స్ట్ సెకండ్ నేను స్టాప్ చేసేస్తా. కాబట్టి ఎవరిని నేను పట్టించుకోను ఈ ప్రపంచంలో. <chuckles> ఓన్లీ హస్బెండ్ అంతే. ఇంకా పిల్లలంటే పిల్లలు మమ్మల్ని ఫాలో అయిపోతారు. నా కొడుకుని అడిగాను యాక్చువల్‌గా ఈ కామెంట్స్ చూసి, ఏ నాన్న ఏమన్నా తీసేయాలా అంటే, మమ్మీ అవంతా స్ట్రెస్ తీసుకోవద్దు మమ్మీ అనేసి అన్నాడు మా బాబు. <chuckles> కానీ ఆ కామెంట్స్‌లో యాక్చువల్లీ నేను ఒక వీడియో కూడా చేశాను.
ఓకే.
పెడదామని వెంటనే. ఒక రెండు డేస్ తర్వాత నేను వీడియో పోస్ట్ చేసిన తర్వాత నేను ఎక్కువ దాన్ని మళ్ళీ మళ్ళీ చూడడము అలాంటివి చెయ్యను. ఆహ్, కానీ ఎక్కువ కామెంట్స్ వచ్చేసరికి చాలా టైం తర్వాత maybe one year after one year నాకొచ్చింది. ఆహ్, ఇంత మంచిగా వ్యూస్. ఎప్పుడైతే హండ్రెడ్ కే వచ్చిందో హండ్రెడ్ కే తర్వాత నాకు వ్యూస్ రావడం ఆగిపోయింది. అయినా నేనేదో సరదాగా చేస్తున్నా ఏ వ్యూస్, లైక్స్ ఇదా
ఫేమస్ ఇదంతా ఏం లేదు, అదొక మెమొరీ.
అంతే. అంతే. ఏదో ఇంకా గ్రాండ్ మదర్ అయినప్పుడు చూసుకోవచ్చు ఓకే.
ఓకే
అన్నట్లు సరే నేనేదో సరదాగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నా అంతే.
ఓకే.
ఆహ్, సరే ఏంటి అని చూస్తే చాలా వర్స్ట్‌గా ఉంది అసలు కామెంట్స్ అయితే. ఇంకా ఆ కామెంట్స్ చూసి చాలా బాధ అయితే అయింది. ఆహ్, అ- అందులో మన ఇండియన్స్ స్టెప్ మామ్ అంట. ఏంటి స్టెప్ మామ్ ఏంటి? స్టెప్ మామ్ అయితే మదర్ కాదా? అ- అంటున్నాను నేను నేను ఓన్ మామ్ ఏమో నా కొడుక్కి. కానీ స్టెప్ మామ్ అంటే మదర్ కాదా అసలు? అంత వర్స్ట్‌గా అంటే వాళ్ళ పేరెంట్స్ ఏం నేర్పిస్తున్నారు వాళ్ళ కిడ్స్‌కి అని నాకు అర్థం కాలేదు. నా కొడుకు నా నడుము ముట్టుకుంటే నీకేంటి బాధ? నా కొడుక్కి నేర్పించాను. మదర్‌తో ఎలా ఉండాలి, సిస్టర్స్‌తో ఎలా ఉండాలి, గర్ల్ ఫ్రెండ్‌తో ఎలా ఉండాలి అని నా కొడుకు నేను నేర్పించాను. అలా మీరు మీ పిల్లలకి నేర్పించారా? కాబట్టి మీరు మీరు పిల్లలకి నేర్పించలేదు కాబట్టే ఈరోజు మీ పిల్లలు అందరిలో అదే చూస్తున్నారు. మేబీ మీ వా- వాళ్ళ మదర్ని కూడా వాళ్ళు అలాగే చూస్తున్నారేమో, అందుకే ఇంకొక మదర్ని అలా మాట్లాడే స్టేజ్కి వచ్చేసారు వాళ్ళు.
అవును.
అది చాలా బాధ కలిగింది. కానీ బట్ అలాంటివి మనము ఎందుకు మళ్ళీ మా హస్బెండ్ ఏమన్నారంటే ఇది ఇది ఇంకా వైరల్ అవుతుంది ఇంకో రకంగా, ఎందుకు అవసరం లేదు.
నెగటివ్కి రియాక్ట్ అయితే వాళ్ళ కంటెంట్ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
అదే ఎందుకు అవసరం లేదు, నువ్వేం చేసావు చేసావు వదిలేసేయాలి అంతే, ఇంకా దాన్ని ఏం పట్టించుకోవద్దు. సరే కామెంట్స్ చేస్తానంటే అస్సలు అవసరం లేదు.
ఉమ్.
ఇన్ని రోజులు తీయండి ఇప్పుడు కొత్తగా తీస్తే ఇంకేదో అవసరం లేదు. ఎవ్వరు ఏం మాట్లాడుకుంటారో మాట్లాడుకో.